Community అంటే my audience.
Audience.
My audience back.
Community has two meanings. One is industry.
మరి
Industry.
My Hindu community.
Hindu community. Two segments are there. So మీకు వాళ్ళిద్దరు రెండు సపోర్ట్లు ఉండి జనాల ఆడియన్స్ వచ్చి చూస్తే చాలు.
నమ్మకం ఉంది అది మాకు.
నమ్మకం. ఎందుకు నమ్మకం ఉండదు? మీరు అలాంటి సినిమా తీసారు, ఎందుకు చూడరు జనం?
ఇప్పుడు మీరే చెప్పే కదా సార్, ఆడియన్స్ నచ్చిన సినిమా తీస్తున్నాం ఇంకా అయిపోయింది కదా ఇప్పుడు ఆడియన్స్ సపోర్ట్ ఉన్న తర్వాత.
Yes, మీరు మంచి సినిమా తీసారు అన్నది దాంట్లో తిరగలేదు sir. Audience are just on toes for the release of the film September 5th. కానీ మీరేమో మీ డైరెక్టర్ తీసుకెళ్ళి యుఎస్లో ప్రీమియర్స్ గట్ట పెట్టి మేము ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తాం.
లేదు సార్, ఇప్పుడు we will sir ఒక పాయింట్ చెప్తా. ఫస్ట్ పాయింట్, సినిమా రిలీజ్ అయితే సినిమా రెడీ చేయాలంటే లాస్ట్ 2 days 4 days మీరు కూడా అన్ని సినిమా, మీరు ఇంత సినిమా చూసారు. ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి మీరు ఇండస్ట్రీలో ఉన్నారు? 2 months ముందుగా సినిమా రెడీ చేసి and to do minimum 20-25 premieres అంటే you have been showing the movie to 2,000 people more than, sorry, not 2,000 people, near about 5,000 people.
Each and everybody. Yes sir.
It is politically, non-politically, anyone can do anything, anyone can tweet anything, anyone can say anything. Whole cinema చూపిస్తున్నారు. ఎంత పెద్ద రిస్క్ సార్ అది.
అవును, మీ సినిమా చూసిన వాళ్ళందరూ కూడా నేను రీల్స్లోని యూట్యూబ్లోని చూస్తున్నా కదా, అదిరిపోయింది సినిమా అని చెప్తున్నారు.
అది ఎంత పెద్ద అదే సార్, అది ఎంత పెద్ద రిస్క్.
రిస్కే.
నాకు నా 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 కంటెంట్ మీద నమ్మకం ఉంది, అదే తీసుకుంటాం. I think I'm the only producer in India 2 months before cinema ఎన్ని పీపుల్కి చూపిస్తాను.
అందుకే నేను గట్స్ కరేజ్ ఉన్న నిర్మాత అని చెప్పింది నా ఇంట్రడక్షన్లో. ఎందుకంటే నేను అది నాకు దృష్టిలో ఉంది. ఇప్పుడు 2000 మందో 3000 మందో 5000 మందో చాలు, ఒక 2000 మంది చాలు. ట్విట్టర్లో కనుక ఒక పోస్ట్ చేస్తే if it goes viral it will turn into crores.
It can happen anything. Cinema can go anywhere.
Anywhere, into any country, into any nook and corner of the world. Sir, నేను ఒక బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మిమ్మల్ని ఒకటి అడుగుతా. ఈ సినిమాలు ఈ కైండ్ ఆఫ్ తాష్కెంట్ ఫైల్స్ కానీ Kashmir, were you part of Tashkent Files?
No, I was not part of that.
No, you are from Kashmir Files. Kashmir Files ఇప్పుడు bengal files రెండు, ఈ రెండు సినిమాలు అట్లీస్ట్ కాశ్మీర్ ఫైల్స్ని బేస్ చేసుకుంటే మీకు అవి లుక్రేటివ్ ప్రాజెక్ట్స్ ఏనా సార్? అంటే ప్రాఫిట్ మేకింగ్ ఏనా?
రిలీజ్ తర్వాత.
రిలీజ్ తర్వాత. రిలీజ్ ముందు ఎవడు కొనలేదండి. ఇప్పుడు ఇది
ఇప్పుడు జీతో డీల్ అయింది.
జీతో. అంతేగాని ఏరియా వైజ్ బిజినెస్ కాదు.
నార్త్ బెల్ట్లో ఎక్కడ బిజినెస్ అవ్వాల.
ఎక్కడ కాదు.
ఎందుకండి?
ఎట్లా ఉంది పరిస్థితి?
అంటే నాన్ క్యాస్ట్నా స్టారింగ్ గట్.
అది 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 నాకు తెలియదు. అది ఇట్లా ఉంది బిజినెస్.
ఇది పెద్ద హిట్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్?
ఎవరికి ఉండదులే సార్. ఆ నమ్మకంతో సినిమా తీస్తాం కదా సార్.
అంతేలేండి. అండ్ మీరు రైట్ బెట్ మీదే ఉన్నారులేండి. మీరేం తెలివి తక్కువగా అమాయకత్వంగా చేసిన ప్రాజెక్ట్ కాదు ఇది, 100%. ఎందుకంటే ఆ నేషనల్ స్పిరిట్ అన్నది ఒక 20 ఇయర్స్ క్రితం కన్నా ఇప్పుడు ఇండియన్స్ అందరిలో ఈ నేషనల్ స్పిరిట్ అన్నది బాగా వచ్చింది because of many factors and reasons. And ఇంకా మీ కాశ్మీర్ ఫైల్స్, మీ దండయాత్ర ఎప్పుడైతే ప్రారంభమైందో అప్పుడు ఇంకా ఆలోచించడం మొదలెట్టారు. దాని రిలేటెడ్ స్క్రిప్ట్లు తయారు చేయడం, దాని మీద రీసెర్చ్ చేస్తున్నారు, దాని నుంచి బోల్డ్ లోపల నుంచి తీసుకొస్తున్నారు బయటికి. మీరు అంటారే ఇప్పుడు ఒక మాట అంటుంటారే, హిస్టరీలో మరుగున పడిపోయిన హైడ్ అయిపోయిన లేయర్స్ని చాప్టర్స్ని బయటికి తేవాలి, అదే నా ఉద్దేశం అని మీరు గతం నా ఇంటర్వ్యూలో కూడా ఒకసారి చెప్పారు మీరు.
అదే సార్, ఇప్పుడు there is system in India, people say ना वो फाइल क्या हुआ, वो फाइल क्या हुआ, वो फाइल क्या हुआ, वो फाइल क्या हुआ, तो फाइल्स बहुत दब गया. చాలా ఫైల్స్ పెట్టిన తర్వాత చాలా year by year by year by file పైన ఫైల్ పై ఫైల్ పైన file పైన file file piling up అయిపోయింది.
Piling up, files piling up,
so ఏమైతుంది, వెన్ మొత్తం ఫైల్స్ షేక్ చేయాలంటే కింది నుంచి తీసేస్తే పైన ఫైల్స్ కూడా షేక్ అవుతుంది.
అదే ఇప్పుడు జరుగుతుంది టీఎంసీలో జరుగుతున్నది అదే.
అరే మీరు ఒక్కసారి మాట్లాడితే టీఎంసీకి పోతాం సార్. మాకు టీఎంసీతో మాకు సంబంధం ఏంటి సార్?
మీరు భలేవర్లాగా ఉన్నారండి.
అరే
మీ ట్రైలర్ స్క్రీనింగ్ ఆపింది టీఎంసీయే. మీ మీద కేసు పెట్టారా లేదా?
పెట్టారు, 3 వేసి పెట్టారు.
పెట్టారా? 3 కేసులు పెట్టారు కదా, ఎందుకు పెట్టారు ఇప్పుడు చెప్పండి మీరు?
అది ఆయనకి ఇష్టం.
కాదు కాదు, ఇష్టం అంటే పెట్టేయచ్చండి. నాకు ఇప్పుడు ఇష్టం సార్ మీ మీద కేసు పెట్టడం, పెట్టేయచ్చా నేను? దానికి ఒక రీజన్ ఉండాలా?
రీజన్ ఏంటి సార్ ఆయనకి? అదే sir, ఇప్పుడు అదే నేను చెప్తున్నా అంటే ఆయనకి అది నేను రాంగ్ చేసినంటే ప్రూఫ్ చేయాలి కదా ఫస్ట్ పాయింట్లో.
Reason yes
దానివల్ల నాకు high court, honourable high court has stayed the FIR only. Honourable high court ఎఫ్ఐఆర్కి stay చేసేసారు. I'm fighting on that. I fight,
still fight is going on అండి in the court of law.
I fight, I fight to my last breath.
మీరు నార్మల్గా ఇప్పుడు కార్తికేయ 2 కూడా it's all preaching, propagation of Krishna's preachings అంతేగా.
Karthikeya 2 is very clear sir. Karthikeya 2లో what I wanted to say is Are God are not gods, God are gods, but means they are our ancestors. We are mythology చెప్తారు. ఎందుకు మైథాలజీ ఎందుకు చెప్తారు సార్ మనకి?
Sir.
They are our ancestors.
మన పూర్వీకులు.
పూర్వీకులు. That I wanted to say. And సరే సార్, నేను కార్తికేయ 2 40 or 50 సినిమాతో రిలీజ్ చేశాను హిందీలో. Then I went 1000 cinema. జనాలకు ఎందుకు నచ్చింది sir? People understood that point.
అవునండి, accepted that point.
Accepted that point.
Correct. కానీ కాశ్మీర్ ఫైల్స్ తీసిన వ్యక్తే కలాం తీయబోతున్నారు.
అది మీరు చెక్ చేయలేదు సార్. మీరు చెప్పాలి అది.
అసలు ఏంటి గట్స్ ఏంటని, అసలు ఆ ప్రిపరేషన్ ఏంటి?
గట్స్ ఎందుకు సార్? నేను ఏంటంటే నేను ఇప్పుడు నేను ఒకటి ఓన్లీ ఈ సెట్ ఆఫ్ ఈ పెయిన్, ఈ హిందూ పీపుల్ will say నా ఓన్లీ హిందూస్ హిందూ. కలాం చూడండి, అని కలాం సినిమా, కలాం గారి సినిమా తీసాలంటే ఇది is my passion. Passion అంటే is my dream project. నేను 2016 నుంచి I am planning for this project.
ఇది కలాం గురించి.
కలాం గురించి. అండ్ their family support నాకు ఎట్లా 2007, 7, 8 years నుంచి మా ఫ్యామిలీ రిలేషన్ ఉంది నాకు.
అవునా? Great sir, great great.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.